కూటమిని ఏకతాటిపైకి తెచ్చేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ శతవిధాలా ప్రయత్నిస్తుంటే టికెట్ దక్కని అసంతృప్తులు అధిష్టానంపైనే భగ్గుమంటున్నారు. పార్టీకి విధేయత ప్రకటిస్తూనే టికెట్ రాకపోయినా తాము పోటీలో ఉంటామంటున్నారు. రైట్, మనం చూస్తున్నాం పెనమలూరు, పిఠాపురం, కొవ్వూరు. ఒకసారి TV9 screen పై చూడండి. ఇప్పుడు ఈ 3 సీట్లలో పంచాయతీ మామూలుగా లేదు. పెనమలూరు నుంచి దేవినేని ఉమా పోటీ చేస్తారనే ప్రచారంతో బోడె ప్రసాద్ అలర్ట్ అయ్యారు. అవసరమైతే ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచి ఆ సీటు చంద్రబాబుకు గిఫ్ట్ గా ఇస్తానంటున్నారు. ఇక పిఠాపురం విషయానికి వద్దాం. పిఠాపురం పేచీ ఇంకా ముదురుతోంది. ఇవాళ చంద్రబాబును కలిసేందుకు వర్మ వెళ్లడం లేదు. ఖచ్చితంగా తాను పోటీలో ఉంటానని చెప్తూ మరోసారి ఆత్మీయులతో మీటింగ్ పెడుతున్నట్టుగా సమాచారం. కొవ్వూరు దగ్గరకు వద్దాం. కొవ్వూరు టికెట్ విషయంలో మాజీ మంత్రి జవహర్ కూడా అసంతృప్తితో రగిలిపోతున్నారు. టికెట్ మాజీ ఎమ్మెల్యే ముప్పిడికిచ్చినా తానైతే పోటీలో మాత్రం ఉంటానంటూ ప్రకటించారు జవహర్. పశ్చిమ గోదావరి జిల్లాలోని 3 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లకు టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించడంతో మాజీ మంత్రి పీతల సుజాత కూడా అలిగారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
గోపాలపురం నుంచి పోటీ చేయాలనుకున్న అవకాశం రాకపోవడంతో ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లారు. ఇక తూర్పుగోదావరి ఏజెన్సీలో కూడా టీడీపీకి నిరసన సెగ తప్పడం లేదు. రంపచోడవరం మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి టికెట్ తనకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. మిరియాల శిరీషకు టికెట్ ఇవ్వడంతో ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ భారీ ర్యాలీగా ఇవాళ చంద్రబాబును కలిసేందుకు బయలుదేరారు. రెడీగా నర్సాపురం అసెంబ్లీ టికెట్ జనసేన కేటాయించడంతో టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు భగ్గుమన్నారు. 2 రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పారు. ఇక ఇదే సీటు ఆశించి జనసేనలో చేరిన మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు పరిస్థితి ఇప్పుడు డైలమాలో పడింది. తాను ఖచ్చితంగా బరిలో ఉంటానని చెప్తూ వచ్చిన ఆయన తీరా జనసేన టికెట్ బొమ్మిడి నాయకర్కు దక్కడంతో తన అనుచరులతో సమావేశమవుతున్నారు. ఇక వైసీపీ నుంచి జనసేన గూటికి చేరిన ఆరణి శ్రీనివాసులు పరిస్థితి కూడా ఇలాగే ఉంది. తిరుపతి టికెట్ ఆయనకి ఇవ్వొద్దంటూ లోకల్ వర్సెస్ నాన్ లోకల్ అన్నట్టుగా పొలిటికల్ ఫైట్ భగ్గుమంటోంది. ఇవాళ కీలక మీటింగ్ కూడా జరుగుతోంది.